హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే కార్ డ్రైవ్ చేసుకుంటూ ఆలోచిస్తూ ఉన్నాను. చాలా ఉక్రోషంగా ఉంది. ఈ మగవాళ్ళు ఇంతే, ప్రేమించే వరకు వెంట పడతారు, పెళ్ళయ్యాక మురిపం తీరకముందే ఇలా చేస్తారు. అన్నిట్లో మేము సమానమంటారు కదా, మరి ఇలా అన్నిటికీ భయపడతారెందుకు అంటాడా. పెద్ద వీళ్ళే అంత చూసుకున్నట్టు నాకేంటి భయం అనుకుని మొండిగా బయలుదేరాను. పోనీ బస్సులో వెళ్తే ఇంకా జనాలుంటారు కదా అంటాం. ఉచిత సలహా ఒకటి. నేను ఒక్కదాన్ని వెళ్ళగలను అని చూపించాలి మహాశయనికి అనుకున్న పట్టుదలగా మా అమ్మ వాళ్ళ దగ్గరకు విజయవాడ బయలుదేరాను. మా అక్కకు సీమంతం రేపు, కనీసం 4 రోజుల ముందు వెళ్దామని అనుకున్నా నేను. రామ్ని అడిగితే, ఉండు ఈ వీకెండ్ శని ఆదివారాలు సెలవేగా, నేను శుక్రవారం కూడా లీవ్ పెడతాను, మనం గురువారం నైట్ కల్లా వెళ్దాం, హాయిగా 2 రోజులు ఉండవచ్చు, ఆదివారం సాయంత్రం బయలుదేరి రిటర్న్ వచ్చేద్దామన్నాడు. సరేనని హ్యాపీగా ఉన్నా అమ్మ వాళ్లకు అత్తయ్య వాళ్లకు చెప్పేశా. వాళ్ళు సంతోషించారు. అమ్మ వాళ్ళు అత్తయ్య వాళ్ళు విజయవాడలో ఉంటారు, దూర బంధువులు. మా పెళ్ళయ్యాక చాలా బాగా కలిసిపోయాం. నాకైతే రెండిళ్ళు ఒకటే, పేరుకి అత్తమ్మ కానీ అచ్చంగా అమ్మ నాన్నలే. ఒక అక్క ఒక అన్న, నేను చివరిదాన్ని, నాన్న కూచిని. రామ్ కూడా వాళ్లకు ఒక్కడే. మా పెళ్ళయి ఇంకా సంవత్సరం కాలేదు. రామ్కి హైదరాబాదులో ఒక బ్యాంకులో మేనేజర్గా జాబు. ముందు సెలవు పెడతానన్నవాడు ఇన్స్పెక్షన్ ఉంది మాకంటాడా, అవ్వగానే వెళ్దామన్నాడు. తీరా శుక్రవారం వచ్చింది. ఈరోజు కూడా అవ్వలేదంటూ మెసేజు. రేపు పొద్దునే వెళ్దాం, లేదంటే ఇవాళ నువ్వు వెళ్ళు, రేపు నేను వస్తానన్నాడు. నా కోపం రాదా మరి? ఏదో చెప్పి రావచ్చుగా, ఇవాళ ఒక్కదాన్ని వెళ్ళనా? అమ్మో అన్న నెమ్మదిగా. ఆడవాళ్ళు ఒక్కరు ఎంత దూరాలు వెళ్తున్నారు ఒక్కళ్ళే, మగవాళ్ళతో మేము సమానమంటారు, మళ్ళీ ఇలా భయపడతారు అని వెటకారం చేస్తూ, ఇక్కడే కదా బస్ బుక్ చేస్తాను వెళ్ళు అన్నాడు. నాకు కోపం వచ్చింది. ఏం అక్కర్లేదు, నేనే కారులో వెళ్తా, నాకు డ్రైవింగ్ వచ్చు, నాకేం భయం లేదు, నువ్వు వస్తే బాగుంటుందని అన్నా అంతే. హాయిగా వెళ్తా ఉక్రోషంతో అని మొండిగా 5ంటికి బయలుదేరా. ఒక గంట ప్రయాణం చేశానో లేదో అమ్మ నుంచి ఫోన్. చెప్పమ్మా అను, ఎందుకు మొండిగా కారు తీసుకొని బయలుదేరావు? అబ్బాయి చెప్పినట్టు బస్సులో బయలుదేరవచ్చుగా, భయపడకుండా జాగ్రత్తగా రా. అప్పుడే చేరిపోయిందన్నమాట. అల్లుడు ఏది చెప్తే అదే వీళ్లకు.
హా వస్తాను, నాకేమన్నా భయమా? ఒక్కదాన్ని వెళ్ళలేనని పెద్ద అనుకుంటున్నారు. ఇలా జాగ్రత్తలు చెప్పే బదులు లీవ్ పెట్టి రావచ్చుగా. అల్లుడికి చెప్పడం రాదు కానీ నాకే చెబుతావు నువ్వు. నీ మొండితనం తెలిసే ఫోన్ చేశా. అబ్బాయి ఆఫీస్ పరిస్థితి కూడా చూడాలి కదే. ఏ మొండి పిల్లవే. నా ఇష్టాయిష్టాలు చూడనక్కర్లేదు, మీ అల్లుడికి కదా. అవును, నేను మొండిదాన్నే, నువ్వు పెట్టే ఫోన్ అని కట్ చేశా కోపంగా. ఇంకాసేపటికి అన్నయ్య అక్క మాట్లాడి ధైర్యం చెప్పారు. మళ్ళీ నాన్న చేశారు. ప్రసన్నంగా మాట్లాడాను నాన్నతో. ఎంతో ధైర్యం వస్తుంది నాన్నతో మాట్లాడితే. నాన్న చిన్నప్పటి నుంచి మాకు మగపిల్లలే కాదు ఆడపిల్లలు కూడా ధైర్యంగా ఉండాలనుకుని సంఘటనలు ఎదురైనప్పుడు భయపడవద్దు, భయపడితే బుర్ర పనిచేయదు, కండలు 7 ప్యాక్లు కాదు ఉండవలసింది, బుద్ధి బలం ఉండాలి. తన బుద్ధి బలంతో చంద్రగుప్తుని మౌర్య సామ్రాజ్యానికి చక్రవర్తిని చేశాడు చాణక్యుడు. తిమ్మరుసు తన బుద్ధి బలం ఉపయోగించి తన కంటి రెప్పలా కాపాడి కృష్ణదేవరాయలను విజయనగర చక్రవర్తిని చేశాడు అని ఎన్నో కథలు చెప్పేవాడు నాన్న. ఇప్పుడు ఫోన్లో అలాగే ధైర్యం చెప్పారు. అలాగే నానా అని బుద్ధిగా చెప్పాను. పెళ్ళి కాకముందు అన్నయ్యో అక్కో ఉండేవారు తోడుగా. పెళ్ళయ్యాక రామ్ మొదటిసారిగా ఇలా ఒంటరి ప్రయాణం. కాసేపటికి మా అత్తయ్య గారు చేశారు. అయ్యో లీవ్ పెడితే ఏమయ్యేది వాడికి, ఒక్కదాన్ని పొమ్మంటాడా? ఉండు, రాగానే వాణ్ణి బాగా కడిగేస్తా అని, నువ్వు జాగ్రత్తగా రామ్మ బంగారు తల్లి అంది. అలాగే అత్తయ్య, మీరు భయపడకండి, నేనే వచ్చేస్తాగా అన్న ఆనందంగా. ఆవిడ ఫోన్ తర్వాత నా మనసు రిలాక్స్ అయింది. ఇప్పుడుంది రామ్ పని, బాగా చివాట్లు పడతాయి అని నవ్వుకున్నాం. కాసేపటికి రామ్ ఫోన్. అను, ఎక్కడి దాకా వెళ్ళావు? ఇప్పుడే అయిపోయింది ఆఫీసులో, నేను వచ్చి జాయిన్ అవుతా, అక్కడే ఉండు అంటూ. అప్పటికి 7:30 అయిపోయింది. అయ్యగారికి బాగా పడ్డట్టున్నాయి తిట్లు అనుకున్నాం. నేను చాలా దూరంలో ఉన్నా, ఈ హైవేపై ఎక్కడ ఆగను, నేను వెళ్తాను, మరేం పర్వాలేదు అని పెట్టేశాం. ఇంకొంచెం దూరం వెళ్ళా వాహనాలన్నీ దూసుకుపోతున్నాయి. తినకుండా కోపంగా బయలుదేరానేమో, ఆకలిగా కూడా ఉంది. కానీ ఎక్కడ ఆగే ప్రయత్నం చేయలేదు భయంతో. రోడ్డుకు పక్కన చాలా లారీలు ఆగి ఉన్నాయి. డ్రైవర్లు క్లీనర్లు కూర్చొని పేకాట ఆడుకున్నట్టున్నారు. అలా కొద్ది దూరం వెళ్ళాను లేదో సడన్గా కారు ఆగిపోయింది. ఒకటే దడ మొదలైంది నాకు. నాకు నేనే ధైర్యం చెప్పుకున్నాను. నా కారు ఆగిపోవటం చూసిన ఒక ఇద్దరు లారీ వాళ్ళు అనుకుంటా వస్తున్నారు దగ్గరగా. చాలా నల్లగా మొరటుగా సినిమాల్లో విలన్ వెనుక ఉండే రౌడీల్లా ఉన్నారు. వాళ్ళు వస్తుంటే ఇంకా భయం వేసింది. మొహంలో భయం కనిపించకుండా ఉండటానికి విశ్వ ప్రయత్నం చేస్తున్నా. ఇంతలో ఒకడు, ఏమైంది మేడం, ఏమన్నా సాయం కావాలా అంటూ చుట్టూ చూసి, కారు పంక్చర్ అయినట్టుంది, ఇక్కడ దగ్గరలోనే నాకు తెలిసిన మెకానిక్ ఉన్నాడు, పిలుస్తాను మేడం అన్నాడు. ఎలాగో గొంతు పెగిల్చుకొని సరేనన్నా. ఎవరికో కాల్ చేసి రమ్మన్నాడు. కొంచెం దూరంలో నిలబడి ఏమేమో నన్ను చూపిస్తూ చెబుతున్నాడు వేరే వాళ్లకు. నాకు విపరీతంగా భయం వేసింది. గొంతు పిడిచకట్టుకుపోయింది. అలా చూస్తున్నా. ఎన్నో పేపర్ వార్తలు గుర్తుకు వచ్చాయి ఒక్కసారిగా. ఎంతో భయం కలిగింది. కానీ వెంటనే భయం కనిపించకుండా ఉండటానికి ప్రయత్నం చేస్తూ రామ్కి కాల్ చేశాం. ఎన్నిసార్లు చేసినా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియానే వస్తుంది. అత్తయ్యకు చేసా, అది కలవలేదు. నాన్న నెంబర్కి, ఇంట్లో అందరి నెంబర్స్కి వరుసగా కొడుతూనే ఉన్నాం. చివరికి అన్నయ్య నెంబర్ కలిసింది. అను, ఎక్కడి దాకా వచ్చావు, ఓకే కదా అని అన్నాడో లేదో ఏడుపు ఆగలేదు. అన్నయ్య, ఇక్కడ నా కారు ఆగిపోయింది. నా మాట నాకే తడబడ్డం తెలుస్తుంది. ఏమైంది, అసలు ఎక్కడున్నావంటే అంతా వివరంగా చెప్పాను. ఏమీ కంగారు పడకు, ఇలా అనుకోని పరిస్థితి వచ్చినప్పుడే ధైర్యంగా ఉండాలని చెప్పలేదా నాన్న మనకు? ముందు ఏడుపు ఆపి ధైర్యంగా ఉండు. నీ లొకేషన్ నాకు పంపించు, నా ఫ్రెండ్ ఒకడు ఇక్కడే పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నాడు, వాడికి చెబుతాను, వాడన్నీ చూసుకుంటాడు. నీకు దగ్గరలో ఏదైనా 10 మంది ఉండే దాబా కానీ హోటల్ కానీ ఉందా చూడు అనగానే చుట్టూ చూసా. కారు అవతల కొద్ది దూరంలో చాలా లైట్స్ వేసి ఏదో దాబానో హోటల్నో కనబడింది. ఇందాక భయంలో సరిగ్గా చూడలేదు. వెంటనే కొంత రిలీఫ్గా అనిపించింది. అన్నయ్య 5 మినిట్స్ ముందుకు పరిగెడితే ఒకటి ఉంది దాబా కావచ్చు అన్నాం. ఇంకేంటి, అస్సలు భయం లేదు. ఇంతకుముందు భయపడే వాళ్ళని చూసి నవ్వలేదా నువ్వు? ఇప్పుడు నువ్వు భయపడవద్దు. కార్లో పర్ఫ్యూమ్ బాటిల్ ఉంటే రెడీగా పెట్టుకో. ఎవరైనా దాడి చేస్తే అది వాడి కళ్ళలో కొట్టి ముందుకు పరిగెత్తు. ఏమీ కాదు, భయపడితే బుద్ధి పనిచేయదు, ఉన్న శక్తి నశించి ఎదుర్కోలేవు. ధైర్యంగా ఉంటే ఎంత బాగా డీల్ చేస్తావో చూడు. నేను టచ్లోనే ఉంటాను. ఎంతో నార్మల్గా ఉండు. భయం ఎదుటివాడికి ధైర్యాన్ని ఇస్తుంది. నువ్వసలే విజయవాడ కనకదుర్గమ్మ వరంతో పుట్టావని అమ్మ చెప్పేది కదా, ఇంకేంటి భయం, వెధవలు వాళ్ళొక లెక్క అంటూ ఇంకెంతో ధైర్యవచనాలు చెప్పాడు అన్నయ్య. దాంతో కొంత భయం తగ్గి ఉత్సాహం వచ్చి బుర్ర పనిచేయడం మొదలుపెట్టింది. కారు కిటికీలోంచి వెనక్కి చూసా. ఇందాక వచ్చిన వాడు ఫోన్లో మాట్లాడుతున్నాడు. ఇంకా ఎంతమందిని పిలుస్తున్నాడు అనుకొని మళ్ళీ భయం వేసింది. కానీ అన్నయ్య మాటలు గుర్తుకు తెచ్చుకున్నాం. ఇంతలో ఒకడు ఊగుతూ నా వైపు రాసాగాడు.
కార్ గ్లాస్ డోర్ ఓపెన్ చేసి పెట్టి ఉంది. అక్కడి దాకా వచ్చి వాడు బాగా తాగి ఉన్నట్టున్నాడు. హలో, బాయ్ ఫ్రెండ్ కోసం చూస్తున్నావా? సినిమా హీరోయిన్ లాగున్నావు, నాతో రా, నేను డబ్బులిస్తాలే అంటూ ముఖం లోపలికి పెట్టబోతున్నాడు. ఆటోమేటిక్ గ్లాస్ డోర్ క్లోజ్ చేసేసి హమ్మయ్యా అనుకున్నాం. కానీ మళ్ళీ కొంచెం భయం మొదలైంది. ఇంతలో మొదట వచ్చిన వాడు పరుగున వచ్చి ఏదో చెబుతూ ఈ తాగుబోతు వాణ్ణి లాక్కెళ్ళాడు. వాడిని దూరం పంపించి నా దగ్గరికి ఇంకో అతన్ని తీసుకుని వచ్చాడు. నేను పర్ఫ్యూమ్ బాటిల్ జాగ్రత్తగా పట్టుకున్నా రెడీగా పరిగెట్టడానికి. డోర్ తెరిచాను. మేడం, ఇతను మా తమ్ముడే, మంచి మెకానిక్గా పేరు తెచ్చుకున్నాడు. డబ్బు లేక మెకానికల్ ఇంజనీర్ చేయలేకపోయాడు. మెకానిక్ షెడ్ పెట్టుకున్నాడు. మీ కార్ చెక్ చేస్తానన్నాడు. నేను ఆలోచిస్తుండడం చూసి వాడి గురించి ఆలోచిస్తున్నారా? వాడొక తాగుబోతు మేడం. వాడి భార్య ఏడిస్తే ఏదో ఒక పని చేస్తే డబ్బులు వస్తాయని తీసుకొస్తున్నాం. కానీ పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది వాడితో. వాడిని పంపించేసా, భయం లేదు. మీరు కారు దిగి అక్కడ దాబా ఉంది కదా, అక్కడికి వెళ్ళి కూర్చొని టిఫిన్ చేసి కాఫీ తాగండి. ఈలోపు వీడు బాగు చేస్తాడు. లేదంటే మీరు కారులోనే కూర్చోండి. వద్దొద్దు, నేనే అక్కడికి వెళ్తాను. ఈలోపు తొందరగా బాగు చేయాలన్నా లేని ధైర్యం తెచ్చుకొని సరే మేడం అని ఆ తమ్ముడికి అప్పచెప్పి వద్దన్నా వినకుండా దాబా దాకా వచ్చాడు. అక్కడ అప్పుడే బస్ను డిన్నర్ కోసం ఆపినట్టున్న డ్రైవర్. చాలా జనాలున్నారు. కొంచెం ఫ్రెష్ అయి టిఫిన్ చెప్పి కూర్చున్నాం. అతడు దూరంగా కూర్చున్నాడు. అప్పుడు అనిపించింది చూస్తే మంచివాళ్ళనే ఉన్నాడని. నువ్వు కూడా తిను అన్నాం. వద్దు మేడం, ఇక్కడ దగ్గరలో మా ఇల్లు, ఆ పక్క ఊరు. లారీ ఇక్కడ ఆపినప్పుడల్లా ఇంటికి వెళ్ళి వస్తుంటా అన్నాడు. ఏదో ఒకటి వాళ్ళ ఊరి కబుర్లు, వాళ్ళ ఇంటి విషయాలు చెప్పుకొచ్చాడు. నా కాఫీ తాగటం అయింది. అతని తమ్ముడు కారును ఇక్కడికి తెచ్చారు, రిపేర్ అయిపోయిందంటూ. నా జీవితంలో మొట్టమొదటిసారిగా ఒక్కదాన్ని అది రాత్రిపూట ఇలా తినటం. 1000 నోటు తీసి ఇచ్చాను. అంత వద్దు మేడం, చిన్న రిపేర్నే 200 చాలన్నాడు వినయంగా. నాకు సంతోషం వేసింది. లేదు, తీసుకోమని ఇచ్చాను. అంతేకాదు, కష్టపడి ఎలాగైనా చదువుకో, నీకేదైనా సాయం కావాలంటే తప్పకుండా చేస్తాను తమ్ముడు అన్నాను మనస్ఫూర్తిగా. Thanks అక్క, ఆ మాట అన్నారు చాలు అంటూ సంతోషంగా కీ చేతికిచ్చాడు. ఇక హమ్మయ్య అనుకొని మళ్ళీ ప్రయాణం మొదలుపెట్టాను. అన్నయ్య కాల్ చేసి జరిగిందంతా చెప్పాను. అమ్మ వాళ్ళందరూ మాట్లాడారు, సంతోషించారు. కానీ అత్తయ్య వాళ్ళకి కాల్ కలవలేదు. ఈ విషయం అమ్మతో అంటే నేను చెబుతానులేవే, నువ్వు భయపడకుండా జాగ్రత్తగా రా అని పెట్టేసింది. ఇంతలో రామ్ కాల్. కార్ సైడ్కి ఆపి తనకు విషయం అంతా చెప్పి ఫోన్ కలవలేదు నీకు చేస్తే అన్నాను.
సిగ్నల్ వీక్ ఉన్నట్టుంది, సరే జాగ్రత్త, నేను నీ వెనకనే ఉన్నానని చెప్పాడు. సరేనని మళ్ళీ మొదలుపెట్టా ప్రయాణం. ఆనందంగా ఓ గంటలో విజయవాడ చేరుతాననుకుంటుండగా అక్కడి దృశ్యం చూసిన వెంటనే సడన్గా బ్రేకుతో నా కారు ఆగిపోయింది. అక్కడ రోడ్డుకు కొంచెం పక్కన ఒక ఆటో ఆగి ఉంది. పక్కన దున్నపోతుల్లా రాక్షసుల్లా ఉన్న నలుగురు, ఒక 12-13 ఏళ్ళుంటాయేమో, ఒక పాపను బలవంతంగా ఆటోలో నుంచి బయటకు లాగి పక్కనే చెట్ల మధ్యలోకి తీసుకెళ్ళటానికి ప్రయత్నిస్తున్నారు. ఆ పాప గింజుకుంటుంది. కొద్ది దూరం నుంచే ఆ దృశ్యం చూసిన నాకు రక్తం సలసలా మరిగింది. సడన్గా కారు ఆపేసా. టంగ్మని వెనక శబ్దం వచ్చింది. వెనక్కి చూసా. కర్టన్ రాడ్ వేగంగా నడిచే కారును అకస్మాత్తుగా ఆపేయటం వల్లనేమో ఒకవైపు సీట్ నుంచి కిందకి పడి టింగ్ మంది. మా హాల్లోని కర్టన్ రాడ్ అది. ఒకవైపు విరిగితే అంత సైజుదే కావాలంటే మా ఆఫీస్ వద్ద ఉన్న షాప్లో తెస్తానని ఈ కారులో పెట్టి వదిలేసినట్టున్నారా. ఎన్నిసార్లు అడిగినా రేపే తీసుకొస్తా అంటూ 20 రోజులుగా చెబుతున్నాడు. విసుగు వచ్చి పని ఒత్తిడి తగ్గాక తెస్తారని ఏదో తాత్కాలికంగా పెట్టుకున్నా. ఇప్పుడు ఇలా ఉపయోగపడుతున్నది అనుకుంటూ అది నెమ్మదిగా తీసి ముందుకు పెట్టుకున్నాం. వెంటనే అన్నయ్యకు లొకేషన్ పంపి అర్జెంటుగా మీ పోలీస్ ఆఫీసర్ ఫ్రెండ్ను పంపు, ఎమర్జెన్సీ అని పెట్టా స్పీడ్గా. ఆ తర్వాత వెంటనే పర్ఫ్యూమ్ బాటిల్ ఒక చేతిలోకి, మరో చేతిలోకి ఆ రాడ్ తీసుకున్నాం. కార్ లైట్ చూసి ఆ నలుగురిలో ఇద్దరు ఇటువైపు తొంగి చూసి నేను ఒక్కదాన్నే ఉన్నానని అని అనుకుంటున్నారు. అలాగే నుంచొని చూస్తున్నారు భయపడకుండా. నేను విపరీతమైన కోపంతో కారు దిగాను. అంత ధైర్యం ఎలా వచ్చిందో తెలియదు. కారు దిగిన నన్ను చూసి వాళ్ళు పగలబడి నవ్వారు. కొసరుగా ఇంకో అమ్మాయి వచ్చిందిరా అంటూ నా వద్దకు వచ్చి నన్ను లాక్కెళ్లాలని చేతులెత్తారో లేదో, నేను స్పీడ్గా పర్ఫ్యూమ్ వాళ్ళ కళ్ళలో కొట్టి వాళ్ళు తడుముకుంటుండగానే నా చేతిలోని రాడ్తో ఎక్కడ పడితే అక్కడ బలంగా బాదాను. అంత ధైర్యం ఎలా వచ్చిందో తెలియదు. నేను గట్టిగా కొడుతుంటే వాళ్ళు అరుస్తున్నారు. ఆ పాపను వదిలి మిగతా ఇద్దరిటు వచ్చారు. వెంటనే అటు తిరిగిన వాళ్ళను కూడా ఇష్టం వచ్చినట్టుగా కొడుతున్నాను. ఆ పాప కారు వైపు వచ్చి భయంగా చూస్తూ నించుంది. వాళ్ళు పైకి లేవబోతే చాలు కొడుతున్నాను. వాళ్ళ ముక్కులో నుంచి రక్తం కారుతుంది, అక్కడ తగిలిందేమో. నేను మాత్రం ఆపలేదు. సాక్షాత్తు ఆ విజయవాడ కనకదుర్గమ్మనే నాలో ఆవేశమైందేమో తెలియదు. అలా వారిని చితకబాదుతుంటే ఒళ్ళు తెలియలేదు. ఇంతలో నా రెండు చేతులు పట్టుకుని నన్ను ఎవరో ఆపారు. అప్పుడే చూసా, పోలీసులు వచ్చారు. లేడీ కానిస్టేబుల్ వచ్చి నన్ను ఆపింది. ఇంతలో అన్నయ్య స్నేహితుడు, ఇక చాలమ్మా, చచ్చే స్థితిలో ఉన్నారు వాళ్ళు, వాళ్ళ సంగతి నేను చూస్తా అని ఆ పాపను వాళ్ళ ఇంట్లో దింపుతాను, నువ్వు ఇంటికి జాగ్రత్తగా వెళ్ళు, నేను రేపు వస్తానని చెప్పు అన్నయ్యకు అని చెప్పి వాళ్ళందరినీ తీసుకుని వెళ్ళాడు.
ఇంటికి చేరేసరికి అందరూ ఎదురు చూస్తున్నారు. అత్తయ్య వాళ్ళు కూడా వచ్చేశారు. అన్నయ్య, వదిన, అక్క బావలు క్లాప్స్ కొట్టి నన్ను అభినందించారు. నాన్న, మామయ్య సంతోషంగా అభినందించి దీవించారు. అమ్మ, అత్తయ్య వచ్చి ఆ కనకదుర్గమ్మనే నిన్ను ఆవేశించి నిన్ను కాపాడింది, నీ ద్వారా ఆ పాపను కాపాడిందంటూ ఆ అమ్మవారికి కృతజ్ఞతలు చెప్పుకున్నారు. అప్పుడు నేను వాళ్ళతో చిన్నపిల్ల ఆ రాక్షసులు అంటూ ఏడుస్తూ ఆగాను. అదే దృశ్యం నా కళ్ళలో కనిపిస్తూ మనసు కలిచివేస్తుంది. అప్పుడు అన్నయ్య నాతో, అను ఏడవకు, ఇప్పుడు అంతా ఓకేనే కదా, ఇందాకే నా ఫ్రెండ్ కాల్ చేసి చెప్పాడు, నిజంగా మీ చెల్లెలు ఎంతో ధైర్యంగా ఎదుర్కొంది, ఆడపిల్లలు అలా ఉండాలిరా అంటూ నిన్ను మెచ్చుకున్నాడు అన్నాడు. మరి ఆ పాప ఈ విధవలకి ఎలా చిక్కిందో అని నేను అడిగా. ఆ పాప వాళ్ళ నాన్నకు జ్వరంగా ఉంటే ట్యాబ్లెట్స్ తీసుకువద్దామని రోడ్డుపైనే ఉన్న అపోలో మెడికల్ షాప్కి వెళ్తుంటే జనసంచారం తక్కువ ఉన్న చూసిన ఆటో వాడు అతని ఫ్రెండ్స్ కలిసి ఈ పాపను లాక్కొని ఆటోలో అలా దూరంగా తీసుకెళ్లారు. అక్కడ నీ చేతిలో చావు దెబ్బలు తిన్నారు. తను ఆ పాపను వాళ్ళ ఇంట్లో దింపేసి వెళ్ళాడట. ఇక ప్రశాంతంగా ఉండు, తినడానికి పదాం అన్నాడు. అమ్మ పదాను ఫ్రెష్ అయ్యిరా తిందువు గాని, నీకు ఇష్టమైన కూర నేనే చేశాను నీకోసం అంది. అమ్మ తినాలని లేదమ్మా, ఫ్రెష్ అయ్యి పడుకుంటా అన్నాను. సరే పడుకుందువు కానీ కాస్త పాలైన తాగి పడుకో, నేను తెస్తాను, నీ రూమ్కి వెళ్ళు అనగానే రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి అలా పడుకున్నాం. ఇంతలో అమ్మ వచ్చింది పాలు తీసుకొని. అను పాలు తాగరా అంటూ అమ్మ పాలు తెచ్చిస్తే తాగాను. అమ్మ ఎంతో సంతోషంగా, ఎంత మంచి పని చేసావురా, నిన్ను నువ్వు కాపాడుకోవడమే కాక ఒక పసిపిల్లను ఆపద నుంచి కాపాడావు, ఎంతో ఆనందంగా ఉందిరా, ఎప్పుడు చిన్న పిల్లల మారం నా బంగారం తల్లి, ఎంత గొప్ప పని చేసిందో అంటూ నా నుదుటిపై ముద్దు పెట్టుకుంది. అమ్మను చుట్టుకుపోయి, అమ్మ ఎంత చిన్నపిల్ల కదా, ఇలా ఇంత రాక్షసత్వమా అని బాధపడ్డాను. అమ్మ నన్ను ఓదార్స్తుంది. అత్తయ్య వచ్చింది. వదిన నా కోడలు నిజంగా కనకదుర్గమ్మ ప్రసాదమే అంటూ వచ్చి నన్ను అక్కున చేర్చుకుంది. అమ్మ నేను ఎంత అదృష్టవంతురాలనమ్మా, పెళ్ళయ్యాక అత్తగారి బాధలు అని చెబుతారు ఫ్రెండ్స్. నాకైతే అలా లేదు. అమ్మ అత్తయ్య వేరు కానే కాదు. ఇలా ఇంత ప్రేమ పొంది నాకు ఏమవుతుంది, అందుకే క్షేమంగా వచ్చాను అన్నాను మనస్ఫూర్తిగా. అయినా నేను ఒప్పుకోను, వాడు రాని బాగా చివాట్లు వేస్తాను, ఇంకోసారి నా కోడల్ని ఒక్కదాన్ని ఎక్కడికన్నా పంపాడంటే చూడు అంది అత్తయ్య. నేను హాయిగా నవ్వాను. కానీ వెంటనే ఏదో దిగులు. ఇక కాసేపు పడుకో, రామ్ రాగానే పిలుస్తామని వెళ్ళారు.
అందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. కానీ నాకెందుకో మనసులో అంత ఆనందం కలగట్లేదు. ఎందుకో తెలియదు. జరిగిన విషయం అంతా రామ్కి చెప్పి సేదా తీరాలని నా మనసు ఆరాటపడుతుంది. ఒక 10 నిమిషాలు అవ్వగానే సందడి వినపడింది. అను, మీ ఆయన వచ్చాడే, అక్క పిలిచింది హాల్లోంచి. నేను వెళ్ళకుండా అలానే కూర్చున్నా. ఇంతలో రామ్ లోపలికి వచ్చాడు. ఫ్రెష్ అయి మరో 10 నిమిషాలకు. అందరితో కబుర్లు అయ్యాక నేను గుర్తొచ్చాను. అయ్యో ఒక్కతే వెళ్ళిందే అనే ఆతృతనే లేదు. అందుకే ముఖం ముడుచుకుని కూర్చున్నాం. రామ్ రూంలోకి రాగానే, అను డియా, నిన్ను చూడగానే నా అలసట, నా టెన్షన్ అంతా తగ్గింది అంటూ దగ్గరికి వచ్చాడు. అందుకేనా తీరిగ్గా వచ్చావు అన్న కినుకుగా. మీ అన్నయ్య నీ సాహసాన్ని వర్ణించి చెబుతుంటే విన్నాను. వెంటనే నీ దగ్గరకు వద్దామంటే వాళ్ళ మాటలతో వదిలితే కదా, ఎంతైనా కొత్త అల్లుడినిగా, అందుకే ఫ్రెష్ అవుతానని తప్పించుకున్నాను. అలా ఫ్రెష్ అయ్యి వచ్చేసా అంటూ రామ్ దగ్గరగా వచ్చాడు. నా చుబుకం పైకెత్తి, భయపడ్డావు కానీ ఎంత పనిచేశావు, వాళ్ళను చావబాదావట. నిజంగా నా భార్య ఇంత సాహస కార్యం చేసిందంటే ఎంత ఆనందంగా ఉందో అంటూ నన్ను కౌగలించుకున్నాడు. నాకు మళ్ళీ ఆ దృశ్యం గుర్తుకు వచ్చి మనసు ఏదోలా అయింది. కన్నీళ్లు వచ్చాయి. నా దిగులు ముఖం చూసి నా కన్నీళ్లు తుడిచి, ఏంటిది చిన్నపిల్లలా ఇంత ధైర్యంగా పాపను కాపాడి ఇలా బేలగా మారితే ఎలా? నువ్వు వాళ్ళను చావగొట్టావు కదా, ఇక జన్మలో అలాంటి పనులు చెయ్యరు వాళ్ళు. ఎలాగో జైల్లో తోసాడుగా మీ అన్నయ్య ఫ్రెండు, పాప క్షేమంగా ఇంటికి చేరింది, ఇక నువ్వేం బాధపడి మనసు పాడు చేసుకోకు అని ఊరడించాడు. ఇక నా మూడు మారట్లేదని, అవును అను, నాకు డౌటు, కొంపదీసి నువ్వు వాళ్ళని బాధేటప్పుడు నన్ను బాదుతున్నావని ఫీల్ అయ్యావా ఏంటి అన్నాడు. నేను ఇంకా కోపంగా చూశాను. అంత కోపంగా చూడకే, నేను నీ మొగుణ్ణే, కొడితే నీకే కష్టం మరి అన్నాడు భయంగా ముఖం పెట్టి. ఆ ముఖం చూసి పక్కున నవ్వాను. హమ్మయ్యా నవ్వేశావా అన్నాడు. అది సరే కానీ రామ్, ఇంకెప్పుడు నన్ను ఒంటరిగా పంపించకు సరేనా అన్నాను. ఓ ఎస్ అలాగే అన్నాడు. రామ్ కౌగిల్లో నేను పడిన మానసిక ఉద్రిక్తత అంతా మర్చిపోయి ఉపశమనం పొందాను. అప్పటి వరకు ఉన్న నిర్లిప్తత పోయి ఉత్సాహం వచ్చింది. ఆ పార్వతీదేవి పరమేశ్వరుల్లో లీలమైనట్టు నేను రామ్లో లీనమైనట్టుగా అనిపించింది. పెళ్ళికి ముందు అక్కను ఆట పట్టించేదాన్ని, కానీ అందరు ఆడపిల్లలకు అలానే ఉంటుందేమో. ఇంతమంది నన్ను ప్రేమించే వాళ్ళున్నారు, కానీ మనసు ఎప్పుడూ రాము సహచర్యమే కోరుకుంటుంది. నిజంగా నా అంత అదృష్టవంతురాలు లేదనిపించింది.
అమ్మా నాన్నలను మరిపించే అత్తమామలు, ఎంతో ప్రేమించే అన్నయ్య అక్క, అంతకు మించి నా సర్వస్వం నా రాము. ఇంతమంది నా కోసం తప్పించే నా వాళ్ళు, ఇంత అదృష్టం ఇచ్చినందుకు నేనేం చేయగలను? మనస్ఫూర్తిగా మీ పాదాలకు నమస్కరించను తప్ప అని మనసులోనే ఆ పార్వతీ పరమేశ్వరుల పాదాలకు నమస్కరించాను. ఎప్పుడు మొండిగా రామ్ను సతాయిస్తాను అనుకుంటున్నారా? అదేమీ లేదు. తన ఇష్టాలకు అనుగుణంగా నడుచుకుంటాను. అవన్నీ నేను చెబితే బాగుండదు కదా, రామ్ని అడగండి చెబుతాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.